జనగామ పట్టణ కేంద్రంలో తోపుడు బండ్లు, కూరగాయలు, పూలు దుకాణాలు, సోడా బండ్లు, ఇతర వస్తువులు అమ్ముకునే చిరు వ్యాపారులతో వెండింగ్ కమిటీ వేసి హ్యాకర్స్ జోన్ ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ గుర్తింపు కార్డులు వారికి ఇవ్వాలని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి సుంచు విజేందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి ర్యాలీగా జనగామ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టరేట్ ఏఓకి వినతిపత్రం అందజేశారు.
తోపుడు బండ్ల చిరు వ్యాపారులకు ఐడెంటిటీ కార్డులను ఇవ్వాలి. 1,00,000 రూపాయల ఆర్థిక సహాయము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా 1,00,000 రూపాయల సహాయము. గత 20 రోజుల కాలం నుండి జనగామ పట్టణంలో ఎన్నడలేని విధంగా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు మరి చిరు వ్యాపారులు చేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారస్తులపై, తోపుడు బండ్ల వ్యాపారస్తులపై, పండ్ల వ్యాపారస్తులపై వేధింపులకు గురి చేస్తూ దుకాణాలు ఎత్తివేయాలని చెప్పేసి అని ఈరోజు వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రభుత్వం నిర్వహించాల్సిన కనీస బాధ్యతను సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని పాటించకుండా, హాకర్స్కు హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేయకుండా, వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా ఈరోజు మరి చిరు వ్యాపారులను ఇబ్బందులు గురి చేయడం సరైనటువంటి చర్య కాదు. వెంటనే మరి హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు మరి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పేసి అని మరి CITగా ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతా ఉన్నాం. ఇది కాకుండా మరి మున్సిపల్ అధికారులు కనీసమైనటువంటి మరి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయకుండా, హాకర్స్ జోన్స్ ఏర్పాటు చేయకుండా, ఈరోజు హాకర్స్కు అట్లాగే మరి వెండర్స్కు వెండర్ కార్డులు ఇవ్వకుండా మరి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మున్సిపల్ అధికారులు వచ్చి నీ బండి కాలబెడతాం, కూలగొడతాం అని చెప్పేసి అని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్టి విషయాన్ని గత వారం రోజుల క్రితం మున్సిపల్ కమిషనర్ గారికి రాతపూర్వకమైనటువంటి లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా ఎలాంటి స్పందన లేదు. అయినా స్పందించకపోవడం వల్లనే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేసి మరి వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇస్తా ఉన్నాం. అయినా సమస్య పరిష్కారం కాకుంటే మరి జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి వెండర్స్ అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.